ప్రభుత్వ నిషేధిత CPI మావోయిస్టు పార్టీకి చెందిన ఇరవై రెండు మంది మావోయిస్టు సభ్యులు ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ ఎదుట లొంగిపోయారు. ములుగు పోలీస్ హెడ్ క్వార్టర్లో ప్రభుత్వ నిషేధిత మావోయిస్టు పార్టీకి చెందిన ACM ముగ్గురు సభ్యులు, ఒక పార్టీ సభ్యులు, పద్దెనిమిది మంది మిలీషియా సభ్యులు ఉన్నారు. ముగ్గురు ACM సభ్యులకు ఒక్కొక్కరికి నాలుగు లక్షల రివార్డును ఎస్పీ ప్రకటించారు. మావోయిస్టు పార్టీ సభ్యునికి లక్ష రూపాయలు, మిలీషియా సభ్యులకు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున రివార్డును త్వరలో అందిస్తామని ఎస్పీ శబరీష్ తెలిపారు. కీలక నేతలు దామోదర్, ఆజాద్ అరణ్యం వీడి జనజీవన స్రవంతిలో కలవాలని ఎస్పీ పిలుపునిచ్చారు.
CPI Maoist పార్టీలో పనిచేస్తున్న పార్టీ మెంబర్ కానివ్వండి, ఆర్పీసీలో పనిచేస్తున్న militia, A C Ms, D V C Ms, state committee members, C C Ms అందరికీ కూడా అపీల్ చేస్తున్నాను. Maoism has lost its relevance. మీ సొంత ప్రయోజనాల కోసం కింద పార్టీ సభ్యుల్ని మీరు వాడుకుంటున్నారు. అలాగే ఇప్పుడు ఒక టూ డేస్ బ్యాక్ కూడా ములుగు జిల్లా బార్డర్ లో ఉన్న కర్రెగుట్ట హిల్లాక్స్ పైన కూడా ఎవరు రావద్దు, మేము అక్కడంతా బాంబులు పెట్టాము అని భయభ్రాంతులకి గురి చేస్తున్నారు. So this doesn't have any purpose, it is a meaningless life. మీరు ప్రశాంతంగా మీ ఫ్యామిలీతో కలిసి జీవితం చేయాలని నేను కోరుతున్నాను. సరెండర్ అవుతే డెఫినెట్లీ Telangana ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్స్, రీహాబిలిటేషన్ స్కీమ్ లో ఉన్న అన్ని ఇనిషియేటివ్స్ త్వరగా వచ్చే విధంగా కృషి చేస్తాము.